Nara Chandrababu Naidu అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన
ఈరోజు మేము అందరము వి.కోట నుంచి స్వామివారి దర్శనానికి పాదయాత్రకు రావడం కూడా జరిగింది. దీనికి ప్రధానమైనటువంటి కారణము, గత ఏడాది మా ప్రియతమ నేత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని దుష్టులు ఆ రోజున జైల్లో పెడితే మేమందరం కూడా ఆ రోజు వి.కోట నుంచి తండోపాలుగా స్వామివారి సన్నిధికి వచ్చి పాదయాత్రగా వచ్చి ఇక్కడ స్వామివారిని వేడుకొని మా ప్రియతమ నేత రిలీజ్ కావాలని, అదేవిధంగా ఆయన మరలా సీఎం అయితే గుడికి మేము పాదయాత్రగా వస్తామని చెప్పేసి ఆ రోజు కోరుకోవడము, దేవుని కోరుకోగా దేవుడు సంకల్పించేసి ఈరోజు ఆయన ఆరోగ్యంగా ఆంధ్ర రాష్ట్రానికి సీఎం కూడా కావడం కూడా జరిగింది. అదేవిధంగానే మా ఇష్టమైనటువంటి నాయకులు పలమనేరు శాసనసభ్యులు కూడా పలమనేరుకి ఎమ్మెల్యేగా కావాలని, ఆయన మినిస్టర్ కావాలని చెప్పేసి ఆ రోజును కోరుకోవడం కూడా జరిగింది. కాకపోతే కొద్దిగా కోరిక అనేటువంటిది జరగలేదు. ఈసారైనా ఆయనకి సెకండ్ ఫేజ్లో మంత్రి పదవిని సంకల్పించాలని చెప్పేసి ఆ దేవుని కోరుకుంటూ, మరొకసారి చంద్రబాబు నాయుడు గారు కూడా మా నాయకునికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి ఆ దేవుని కూడా కోరుకోవడం జరిగింది. మరలా మా నాయకునికి మంత్రి పదవి ఇస్తే మేము మరలా పాదయాత్ర రావడం కూడా జరుగుతుందని చెప్పేసి ఆ దేవుని కూడా కోరుకోవడం జరిగింది. సంకల్పిస్తానని చెప్పేసి మరొకసారి ఆ దేవునికి విన్నవించేసి, మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి, అందరూ ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పేసి దేవుని విన్నవించుకోవడం జరిగింది. ఈ విధంగా మేమందరం కూడా కోరుకోవడం కూడా జరిగింది.
గారు ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా లోకేష్ గారు, మా ప్రియతమైన ఎమ్మెల్యే గారు అమర్నాథ్ రెడ్డి గారు, మోడీ గారు, వాళ్ళకంతా నమస్కారాలు. అదే మాకి చంద్రబాబు గారు 54 రోజులు జైల్లో పెట్టారు కాబట్టి మాకు చాలా బాధ అయింది. ఆ రోజు పాదయాత్ర రావాలని కొండకి బయలుదేరి వచ్చినాము. ఆయన్ని ఏడుకొండల వారిని కోరుకుంటూ, ఆయన్ని బిన్న రిలీజ్ కావాల్సిందిగా కోరుకుంటూ, మళ్ళా సీఎం అయితే మళ్ళా అదే విధంతో నేరుగా పాదయాత్ర వచ్చి మొక్కుకొని పోతామని అనుకున్నాము ఆ రోజు. అలాగే ఈరోజు అందరూ మన తెలుగుదేశం మిత్రులందరూ కలిసి వీకోట నుంచి పాదయాత్ర గుట్టపల్లి కొండకు వచ్చాము. దేవుని దర్శనం చేసుకున్నాము. అదే విధంగా మాకు ఒక చిన్న కోరిక ఏమంటే, మాకు ఎమ్మెల్యే గారు కొరత అయిపోయింది, ఒక మినిస్టర్ అవుతాడని చాలా భ్రమలో ఉన్నాము. కానీ కాలేకపోయేది ఎందువల్లనో తెలీదు. ఈ తడవన ఆ దేవుడిని కనికరించి ఆయన్ని మంత్రి పదవిగా ఇచ్చేట్లా పదే పదేగా కోరుకుని ఆ ఏడుకొండలవాడు గోవిందా గోవిందా.
గోవిందా.
బాబా మాట్లాడతావా? మాట్లాడతావా? ఓకేనా?
మళ్ళీ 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 చెప్పండి సార్.